గత కొన్నేళ్లుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని దాతల సహాయ సహకారాలతో ఐక్య ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామని ఫౌండేషన్ నిర్వాహకులు పయ్యావుల రామకృష్ణ, మారుతీనాయుడు తెలిపారు. కరోనా సమయంలో కూడా నిరుపేదలకు ఎనలేని సేవలు అందించామని చెప్పారు. అయితే గత ఏడాదిగా కొన్ని అనివార్య కారణాల వలన తమ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు నిలిపివేయడం జరిగిందన్నారు. మరలా తమ ఫౌండేషన్ సేవలను తెలుగు రాష్ట్రాల్లో పునఃప్రారంభిస్తున్నామన్నారు. దాతలు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించాలని వారు కోరారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో నిర్వాహకులు మాట్లాడారు. ఈ సమావేశంలో ఫౌండేషన్ నిర్వాహకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు పయ్యావుల రామకృష్ణ చౌదరి, చైర్మన్ ఆఫ్ ఐక్య ఫౌండేషన్. 2019, 2018 నుంచి దాదాపుగా మన యొక్క ఈ మూడు తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ సేవగా నిర్వహిస్తున్నాము. సేవా కార్యక్రమంలో భాగంగా ఐక్య ప్రాంతంలో ఆపద వారికి ఆదుకోవడం, ఇల్లు లేని వారికి ఇల్లు నిర్మించడం, అలాగే బ్లడ్ డొనేషన్, ఫుడ్ డొనేషన్, అలాగే ఎవరైతే నిరాశ స్థితిలో ఆపద ఉన్న వారికి మనవంతుగా సహాయక అందించడంలో ఐక్య ఫౌండేషన్ ముందంజలో ఉంది. దాదాపుగా ఈ సేవా కార్యక్రమంలో సుమారుగా ఇప్పటివరకు ఎన్నో సేవగా నిర్వహించాము. ఇప్పుడు సేవా కార్యక్రమం సహకరించినటువంటి ప్రతి ఒక్క మనసు దాతలకు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాము. ఇక ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన కారణం ఏంటంటే, గత ఒక సంవత్సరం రోజులుగా మన చిన్న సొంత కార్యక్రమం వలన బయటకు వెళ్ళడం జరిగింది. తదుపరి రేపు కార్యాచరణ కోసం రాబోయే భవిష్యత్తులో కావాల్సినటువంటి కార్యక్రమాలు కావచ్చు అని, అలాగే సేవా కార్యక్రమం నుంచి మీకు తెలియడం కోసం మీ ముఖాముఖంగా ఈరోజు మీడియా మధ్య తెలియజేస్తాను. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఎక్కడ ఆపద ఉంటుందో అలాంటి వారికి మా వంతు సహాయ సహకారం చేయడానికి మా వంతుగా ఐక్యం టీం సభ్యులందరూ కలిసి మేము ముందడుగేస్తాము. భవిష్యత్తులో సో ఇలాగే ఇప్పటివరకు ఎవరు సహాయ సహకారం నిర్వహించడానికి కోసం మనకు వంతు సపోర్ట్ అందించారో అలాంటి వారికి కూడా ఇప్పటివరకు మీరు ఎలా కార్యక్రమం సపోర్ట్ చేస్తారో భవిష్యత్తులో కూడా కార్యాచరణ నిర్మాణం కోసం మీ అందరూ సపోర్ట్ చేయాలని అందరూ తెలియజేస్తూ, రక్తం అందక గర్భిణీ స్త్రీలు కావచ్చని, ఆపరేషన్ చెత్తగారైనప్పుడు అందక ఎంతోమంది చనిపోతున్నారు. ఆడ వరకు కొంతవరకైనా మనం సొసైటీ మొత్తం మాత్రం మా వల్ల కాదు కాబట్టి ఈవెన్ కొంతమందికైనా మనం సహాయం చేయాలని ఒక చిన్న ఆలోచనతో ఈ ఫౌండేషన్ స్థాపించాము. భవిష్యత్తులో కూడా ఇప్పుడు పై కార్యక్రమం ఎలా ఉన్నాయో భవిష్యత్తులో రెట్టింపు చేసి కార్యక్రమ సేవాకారం అందరూ విస్తృతం చేస్తూ తెలియజేస్తూ, ఈ కార్యక్రమం సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు కావచ్చు అని, మీడియా మిత్రులకు కావచ్చు అని, ఫౌండేషన్ సభ్యులకు కావచ్చు అని, అధికారులకు, ఫిలిం ఇండస్ట్రీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మారుతి నాయుడు, ఐక్య ఫౌండేషన్, ఏపీ స్టేట్. మేము మా చిన్న వయసులో మా తల్లిని కోల్పోయాము. అప్పుడు మేము ఆర్థికంగా సరైన సమయానికి భోజనం అందలేని పరిస్థితుల్లో మేము చాలా కష్టాలను చవిచూసాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాలాగా ఏ తల్లిదండ్రులు లేని పిల్లలు ఎటువంటి ఇబ్బందులకు గురవ్వకూడదు అని ఒక ఆలోచనతోటే నేను, మా తమ్ముడైనటువంటి రామకృష్ణ ఈ ఐక్య ఫౌండేషన్ను జూన్ 28, 2019న ప్రారంభించాము.
రెండు తెలుగు రాష్ట్రాల్లో దీన్ని స్థాపించి ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. ఈ మధ్య గత ఒక సంవత్సరం క్రితం నుండి మా కుటుంబంలోని కొన్ని అన్యోన్యమైన కారణాల వల్ల మేము కొన్ని ఈ ప్రోగ్రామ్స్, కొన్నిటికి యాక్టివిటీస్కి కొంచెం దూరంగా ఉండడం జరిగింది. ఈ జూన్ 28వ తేదీ 2019 నుండి ఈ రోజుటికి మన ఫౌండేషన్కి ఎంతో మంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, డాక్టర్లు కానీ, ప్రతి ఒక్కరూ మన ఫౌండేషన్కి డోనర్స్గా ముందుకొచ్చి మా వాలంటీర్ల సాయంతో మేము ఎంతో సేవలు ముందుకు వెళ్ళడం జరిగింది.